హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. నేను మీ ధనలక్ష్మి. మొన్న ఈ మధ్యలో నేను భార్యాభర్తల బంధం గురించి, బాధ్యతల గురించి మనం మాట్లాడుకున్నప్పుడు ఒక వీడియోలో ఏంటంటే, భార్యాభర్తల బాధ్యతలు ఈక్వల్గా ఉండాలి పిల్లల విషయంలో అని. కాకపోతే ఇప్పుడు ఏమవుతుందంటే, ఆడవారికి స్వేచ్ఛ ఉండాలి, అణచివేయబడ్డము న్యాయం కాదు, సమాన న్యాయం ఉండాలి అనేవి చట్టాలు అయితే ఆడవాళ్ళ కోసం చాలా వచ్చినాయండి. కానీ ఎంతవరకు ఆడవాళ్ళు వాటిని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకుంటున్నారు అంటే, స్వేచ్ఛ ఉంది కదా అని చెప్పి కొన్ని విలువలు మర్చిపోతున్నారు. తల్లిదండ్రులు పెంచి పెద్ద చేసి గౌరవంగా వారికి తగిన రీతిలో పెళ్లి చేసే వరకు కూడా ఆగకుండా, యవ్వన వయసులో ఉన్న కోరికల ఇదిని కంట్రోల్ చేసుకోలేకుండా, వయసు ఏంటి, తారతమ్యం ఏంటి, తల్లిదండ్రుల వయసున్న వారితో ఎంతవరకు మనము ఇదవ్వచ్చు అంటే స్నేహం అనొచ్చు, ప్రేమ అనొచ్చు, సంసార జీవితం ఏలడం అనొచ్చు. అయితే చాలామంది ఈ మధ్యలో ఈ 3 డేస్ బిఫోర్ జరిగిన ఒక ఇన్సిడెంట్ని తీసుకొని నేను చెప్తున్నా. ఒక 22 ఏళ్ళ అమ్మాయి 42, 44 సంవత్సరాల వ్యక్తితో ప్రేమలో పడ్డము, వారి ఇరువురు కలిసి తిరుగుతున్న విషయాన్ని గమనించిన పెద్దవాళ్ళు ఊరు పెద్దల సమక్షంలో హెచ్చరించడము, ఇది సరైంది కాదు అని చెప్పడము, ఇదంతా జరిగిన తర్వాత కూడా అసలు ఆ తండ్రి వయసున్న వ్యక్తికి విచక్షణ లేదా, జ్ఞానం లేదా, తనలో ఉన్న కామవాంఛలను కంట్రోల్ చేసుకునేటటువంటి శక్తి లేదా అనేది పక్కకు పెడితే, ఈ అమ్మాయి తండ్రి వయసున్న వ్యక్తితో ఎంతవరకు జీవించగలుగుతుంది, ఎంతవరకు తన అవసరాలు తీర్చుకోగలుగుతుంది అంటే, క్షణికావేశంలో కలిగే కొన్ని క్షణాల సుఖంలో ఉండే సంతోషము, ఆనందము నిజమనుకుందా, అది అసలు మనిషి అనేవారికి ఎంతవరకు అవసరం అనేది ఆ అమ్మాయికి జ్ఞానం లేకపోవచ్చు. ఈ తల్లిదండ్రులు తనకు నేర్పిస్తున్నప్పుడు, అంటే ఇది సరైనది కాదమ్మా అని చెప్తున్నప్పుడు వీళ్ళు అసలు ఏ విధంగా ఆమెకు చెప్పగలిగారు, అటువంటి స్థితిలో ఉన్న అమ్మాయిని ఎలా చేస్తే కంట్రోల్ అవుతుంది, ఎలా మనము ఆ అతని నుంచి దూరం పెట్టవచ్చు అనే విషయాన్ని పూర్తిగా గ్రహించకుండా వీరికి కూడా తల్లిదండ్రులకు కూడా అవగాహన లేకపోవడం వల్ల మాత్రమే ఆ అమ్మాయి అతనితో పాటు కొన్ని రోజులు సహజీవనం కోసం కావచ్చు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళి పెళ్ళి కూడా చేసుకున్నారట. అలా వెళ్ళిపోయి ఇవాళ సమాజంలో తలెత్తుకు తిరగలేక, సమాజ ఒత్తిళ్లు భరించలేక అసలు వాళ్ళు ఎలాంటి ఆలోచన, ఎలాంటి నిర్ణయం తీసుకున్నారో తెలియదు. చివరాఖరికి వచ్చేసరికైతే వాళ్ళు ఈ భూమి మీద లేకుండా పురుగుల మందు తీసుకోవడం జరిగింది. చూడండి, ఆ తండ్రికున్న పిల్లల బాధ్యత ఎవరు చూడాలి, ఈ అమ్మాయిని కన్న తల్లిదండ్రుల ఆశలు ఆలోచనలు ఏమవ్వాలి అనే కొంచెం కూడా విచక్షణ లేకుండా అలా చేయడం అసలు ఎంతవరకు కరెక్టు?
ఆడపిల్లలందరికీ నేను చెప్పేది ఒకటే, మిమ్మల్ని కన్న తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళు మిమ్మల్ని పసిగుడ్డుగా ఉన్నప్పుడు కాకికి గద్దకు వేయకుండా ఎలాగైతే కంటికి రెప్పలా కాపాడుకున్నారో, మీరు ఎదుగుతున్న ప్రతి సమయం అంటే ప్రతి వయసులో కూడా మీకు కావలసిన అవసరాలను వారికున్న స్తోమతను బట్టి తీరుస్తూ, అంటే ఒక బర్త్డే వచ్చింది అంటే పక్క వాళ్ళు 10,000 డ్రెస్ తీసిస్తే మీ మమ్మీ డాడీ వాళ్ళు అంటే మీకున్న స్తోమతను తగినట్టుగా మీ తల్లిదండ్రులు మీకు ఒక 500 రూపాయలతోనైనా సరే ఆ రోజు కొత్త బట్టలు ఇప్పించే ఉంటారు. ఇప్పించకుండా నష్టం లేదు. మీరు చదువుకునేటప్పుడు హైఫై ఎడ్యుకేషన్ ఇప్పించలేకపోయినా కూడా మీకు జ్ఞానం కోసం కావాల్సినంత వాళ్ళ స్తోమతకు తగినట్టుగా వాళ్ళు మిమ్మల్ని చదివిస్తూనే ఉన్నారు. ఇంకా మీ ఆహార విషయానికి వస్తే మీకు ఆకలి వేసినప్పుడు పంచభక్ష పరమాన్నాలు కాకపోయినా కూడా కడుపు నింపడానికి ప్రయత్నం చేశారు, మిమ్మల్ని పస్తులుంచలేదు. ఇవన్నీ చేసిన తల్లిదండ్రులు వివాహ వయసు వచ్చినప్పుడు ఆ కూతురికి పెళ్లి చేసే విషయంలో కానీ శారీరక కోరికలు ఉంటాయి, వాటిని అధిగమించే స్థితిలో తనకు ఒక తోడు అవసరము, ఒక జీవితంలో ఉండే సుఖ సంతోషాలన్నీ నా బిడ్డకు కూడా అవసరమని ఎందుకు ఆలోచించరు అని మీరు తొందరపాటు నిర్ణయం తీసుకుంటున్నారు. తల్లిదండ్రులు అనేవాళ్ళు చిన్నప్పుడు ఎలాగైతే అమ్మ అక్కడ రాయి ఉంది, ఇక్కడ వేడిగా ఉన్న పొయ్యి మంట ఉంది, ఇంకా ముందుకెళ్తే ఒక గుంట ఉంది, పక్కకెళ్తే నీళ్లు ఉన్నాయి, అక్కడికి వెళ్తే కుక్కలు ఉన్నాయని ఎలాగైతే కాపాడుతారో, వివాహ విషయంకి వచ్చేసరికి కూడా మీరు ఎవరితో ఉంటే మీకు స్వేచ్ఛ, సంతోషము, మంచి జీవితం ఉంటుందో అని ఆలోచించి నిర్ణయం తీసుకునే సామర్థ్యం వాళ్ళకు ఉండదని ఎందుకు అనుకుంటున్నారు? ఒకవేళ వాళ్ళు తీసుకున్న నిర్ణయంలో కూడా పొరపాట్లు రావా అంటే వస్తాయి. వచ్చినా సరే మీరు తల్లిదండ్రుల మాటకు లోబడి వాళ్ళ మాట మీరు విన్నప్పుడు కొన్నిసార్లు వాళ్ళ అంచనాలు, వాళ్ళ నిర్ణయాలు తప్పైనా కూడా మిమ్మల్ని కడుపులో పెట్టుకొని కంటికి రెప్పలా కాపాడుకునే తల్లిదండ్రులు నీ కుటుంబం నీకు ఉంటుంది. అంతేగాని ఎదిరించి వెళ్ళి మీకు మీరుగా అఘాయిత్యాలు చేసుకోవడము, కుటుంబానికి పరువు నష్టము, తలవంపులు తీసుకురావడం, ఇవన్నీ ఈ రోజులలో ఉన్నాయా అని కొందరు నన్ను వ్యతిరేకించవచ్చు. కానీ ఎప్పటికీ నిజమండి, మన కుటుంబము, మన తల్లిదండ్రులు, మన రక్త సంబంధికులు మనకు నీడనిచ్చే వాళ్ళు, ఆదరించే వాళ్ళు, అభిమానించే వాళ్ళు అవుతారు. కొన్ని సందర్భాలు కొన్ని కుటుంబాలలో కక్షలు ఇలాంటివి ఉంటున్నాయి. ఏది ఉన్నా కూడా ఎంతవరకు అంటే ఆ కోపం ఉన్న కొన్ని క్షణాలు మాత్రమే, కొన్ని రోజులు మాత్రమే ఉంటాయి. చివరాఖరికి వచ్చేసరికి ఏమవుతుందంటే పెద్దల నిర్ణయమే సరైనదిగా ఉంటుంది. మీకు కష్టం వచ్చి నిజంగా మీ పెద్దవాళ్ళు మీకు తోడు లేకపోయినా కూడా మీకు కష్టం వచ్చినప్పుడు సమాజం మిమ్మల్ని చేరదీయాలన్నా ఆదరించాలన్నా కూడా మీలో ఏమంటారంటే అహానికి పోయిన లక్షణాలు కనిపించకుంటుంటే సొసైటీలో మీకు మంచి న్యాయం జరగడానికైతే అవకాశం ఉంటుంది. దయచేసి యుక్త వయసులో ఉన్న స్త్రీ పురుషులు ఎవరైనా సరే తొందరపాటు నిర్ణయాలు తీసుకొని జీవిత అనుభవం ఉండదు. మీకు లోక జ్ఞానంలో మీకున్న బుక్ నాలెడ్జ్ ఉండొచ్చు, మీకున్న టెక్నాలజీతో నాలెడ్జ్ ఉండొచ్చు, కానీ జీవిత అనుభవం అనేది ఒక్కొక్క రోజు ఒక్కొక్క లాగా ఉంటుంది. ఒక్కొక్క పరిస్థితిని ఒక్కొక్క లాగా ఎదుర్కోవాల్సిన అవసరం వస్తుంది. ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క లాగా ఉండాల్సి వస్తుంది. ఇదంతా కూడా అనుభవించిన తల్లిదండ్రుల కంటే గురువు అంటూ ఎవరుండరు. ఏ బుక్కులో కూడా ఈ టెక్నాలజీ దొరకదు, ఈ నాలెడ్జ్ రాదు. కాబట్టి దయచేసి తల్లిదండ్రులని గౌరవించండి, వాళ్ళ ఇష్టాయిష్టాలకు లోబడండి. మీ ఇష్టాలను తీర్చుకునే క్రమంలో వాళ్ళ నిర్ణయాలకు కొంత సమయం ఇవ్వండి. దయచేసి కుటుంబాలతో కలిసే ఉండడానికి ప్రయత్నం చేయండి. ఈ రోజున సమాజంలో ఎక్కువ యువత ఒత్తిడికి లోనవుతున్నారు, డిప్రెషన్కి వెళ్ళిపోతున్నారు, నిర్ణయం తీసుకునే సమయంలో తప్పు నిర్ణయం తీసుకుంటున్నారు, సొల్యూషన్ దొరకక అఘాయిత్యాల పాలవుతున్నారు, తల్లిదండ్రులకు గర్భశోకం మిగిలిస్తున్నారు, సమాజంలో ఒక చెడుని సృష్టిస్తూ వెళ్తున్నారు. అంటే ఒక మంచి చేసిన వాళ్ళని చూసి మంచి చేయడం కంటే కూడా చెడు చేసిన వాళ్ళని చూసి చెడు తొందరగా అడిక్ట్ అయిపోతున్నారు. కాబట్టి మీరు ఒక మంచి సమాజంలో ఉంటున్నాము అన్నప్పుడు మంచి సమాజాన్ని తయారు చేయడం కోసము మిమ్మల్ని మీరు ధ్వంసం చేసుకోవడం కూడా అసలు ఎంతవరకు సృష్టి ధర్మం కాదు, న్యాయం కాదు. ఎందుకంటే కోటాను కోట్ల అణువుల మధ్యలో దేవుడు మీకొక్క మనిషి అవతారం ఎత్తడానికి అవకాశం ఇచ్చినప్పుడు ఆ జీవితాన్ని మీ స్వంతానికి మీరు నాశనం చేసుకోవడం వల్ల ఎంత నష్టం జరుగుతుంది అనేది ఒకసారి ఆలోచించండి. మరొకసారి చెప్తున్నాను, ఆడపిల్లలకైతే మీ విద్యాబుద్ధుల్లో ఉండే జ్ఞానము జీవితాన్ని సరిచేసుకోవడంలో ఉండదు. కాబట్టి కొంత కుటుంబ విలువలకు కట్టుబడి బ్రతకడం కోసం అయితే ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చేయాలి. ఇంకా ఇప్పుడు వరకైతే ఆ నిన్న మొన్న జరిగిన ఇన్సిడెంట్స్ గురించి నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, కనీసం వయసు చూసుకోండి. ఎందుకంటే వాళ్ళ వయసులో ఉండే ఆలోచనలు వేరు, మీ వయసులో ఉండే ఆలోచనలు వేరు. ఒక తండ్రి లాంటి వ్యక్తితో మీరు సంసార జీవితం కొనసాగించినప్పుడు మీకు అన్ని అవసరాలు తీరుస్తాయా అంటే కొన్ని రోజులు మాత్రమే మీకు ఆ జీవితం సుఖంగా అనిపిస్తుంది. ఇలాంటి తప్పుడు నిర్ణయాలు మాత్రం అసలే తీసుకోకండి. అలా అని చెప్పేసి మరీ చిన్నపిల్లలతో కూడా మీరు సహవాసం ఏర్పాటు చేసుకోకండి. వాళ్ళకు కూడా జ్ఞానం సరిపోక కూడా మళ్ళీ ఇలాంటి తారతమ్యాలు, భేదాభిప్రాయాలు రావడము, వ్యత్యాసాలతోటి మళ్ళీ జీవితం నాశనం చేసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కుటుంబ విలువలు కాపాడుకుంటూ మంచి సమాజానికి నాంది పలకాలని కోరుకుంటున్నాను. Thank you అండి, thank you so much. దీంట్లో ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. ఇంకా మీ సలహా సూచనలు కూడా నాకు ఇవ్వండి. Thank you, thank you so much.